ఒక చేత రెండు అందాక. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ యాటల శంకర్ను మళ్ళీ వచ్చేసిన ఫ్రెండ్స్. ఈ రోజు మాత్రం కొరమేళ్ళ గాల పెట్టినాము. నిన్ననైతే మంచిగానే మూడు కిలోలు పావుదాకా మూడు కిలోలు అయితే అయినాయి. ఈ రోజు మాత్రం ఏ పటైతే చూద్దాని ఆ వలలు కూడా వేసిన వలలు అందుకే లేట్ అయింది. చాలా పొద్దెక్కింది చూడండి. ఆ పొద్దెక్కేదాకా జర పొద్దుగాల చేతి తీయాలి కానీ పొద్దెక్కేదాకా ఆడ చెర్ల వలలు ఎత్తే వరకు లేట్ అయిపోయింది. వాటికి మాత్రం ఇరవై ఐదు కిలో పడ్డాయి. ఆడ మన బండిగానే పెట్టిన. ఈ గాలాలు అయితే చూసుకుంటూ పోదాం, ఇక్కడ నుండి స్టార్ట్ చేసుకుంటూ పోదాం. మరి ఏ పాడు పడితే చూద్దాం. నిన్ననైతే పావుదాకా మూడు కిలోలు పడ్డాయి కదా, ఈ రోజు ఏ పాడు పడతాయో చూద్దాని. ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోలు తీస్తూనే ఉంటా, నాకు ఏ చేపలు పడితే అవి చూస్తూనే ఉంటా. ఆ ఇంకా రా ఇప్పుడు నీళ్ళు దిగుతానే కదా, చేతి వలలు కూడా నడతాయి మనకు. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి. మన వల్ల కాడికి అది గాలాల కాడికి పోదాం, గాలాలు చూసుకుంటూ పోదాం. గాలం ఇక్కడనే పెట్టినా కానీ దీనికైతే చేప అయితే పడ్డట్టుంది ఫ్రెండ్స్. చూడండి, దారం అయితే టైట్ పొజిషన్లో అవుతుంది. ఇట్లా పడి ఇట్లా పడి చెట్లు పిచ్చెట్లు కదా, పిచ్చెట్లలోకి ఎలా పోయిందో ఏం కథ అమ్మ. ఓ కనపడతలేదు ఇంకా కూడా. అబ్బా పడి సచ్చింది. ఈ చెట్లలో పడితే ఇదే ఫ్రెండ్స్. నాకైతే నిజంగా చెప్పాలంటే చిట్ట చెట్లలో పడితే తిక్క ఉట్టుకొస్తుంది. ఎందుకు ఇవి చూడు, ఇవి పడేందుకు. ఓ రామా, ఫస్ట్ ఫస్ట్ ఎన్ని చుట్టు చుట్టుకున్నదంటే అబ్బో కట్టె కట్టెకు బాగా చుట్టుకున్నది ఫ్రెండ్స్. ఇది చూడండి, కట్టెకైనా మాత్రం మామూలు చుట్టుకోలేదు. అటే ఎగిరా ఇటు ఎగిరా. అబ్బో కట్టె చుట్టలేదు, కట్టె సిగ్గుపట్టిన ఇరుగుతుంది. బొమ్మ ఇది ఎలా చుట్టుకున్నది, ఇది ఎలా చుట్టుకున్నది అని అర్థం అవుతుంది. చిన్న కట్టె కూడా చుట్టుకున్నది, చిన్న కట్టె కూడా బలంగా. ఇంకా ఈ చెట్ల పొంటి పెట్టుడే, చెట్ల పొంటి పెడితే మా పడతాయి కానీ ఇదే కుదరదా ఇలా అంత నీళ్ళు కర్రీ ఇక్కడ ఉన్నది. ఇగో దారం చూడు, పావు కిలో ఉంటుంది, పావు కిలో ఉన్నది. మటాష్ మటాష్ అయింది ఫ్రెండ్స్, పావు కిలో ఉన్నది, మటాష్ అయింది. ఇగో కూరకైతే నడుతుంది కానీ ఇప్పుడు పోతే అనుకుంటా కానీ అమ్ముతే నడవది. సచ్చిన చేపలు తినేసుకోవాలంటే తీసుకోరు, తక్కువ రేటుకి ఇస్తే తీసుకుంటారు. ఆ ఫ్రై చేసుకుంటానికి అయితే పని చేస్తుంది. ఇదైతే ఖరాబ్ అయితే కాలే కానీ నీళ్ళు జర కడుగులు కడుగులు ఉన్నాయి కదా వాళ్ళే. ఫస్ట్ ఫస్ట్ అయితే ఇది మాత్రం పడ్డది పావు కిలో, పావు కిలోకి ఎక్కువనే ఉంది, ఆ అర్ధ కిలో తక్కువ ఉంటుంది అన్నట్టు. ఓకే, ఇంకానైతే చూసుకుంటా చూసుకుంటా అయితే పోదాం. రోడ్ అయితే తెలియదు ఫ్రెండ్స్, మొత్తం చూడండి నీళ్ళు బ్రహ్మాండంగా తెలినాయి. రౌలు అయితే పల్సా పడతాను ఇవర్రకి ఎడమనే తెలియదు కానీ బాగా కాదు, మామూలుగా రోజు ఐదు కిలోలు నాలుగు కిలోలు. ఆ ఇవాళ ఏంటంటే మూడు కిలోలు అయితే కావచ్చు అంతే. ఆ బుర్గ మాత్రం ఇరవై కిలోల దాకా పడింది, ఇరవై కిలోలు పడ్డా చూడండి. పోతానే తెలుతానే మళ్ళు మొత్తం. ఇప్పుడు మనం ఉన్న కాడ ఈడ మొత్తం నీళ్ళు గింత నీళ్ళు ఫస్ట్, ఇప్పుడు తక్కువ అయినాయి బాగా. ఇంట్లో పెట్టిన జిబ్బుల ఈ జిబ్బులను అయితే పెట్టినా మంచి మంచి ఏరియాగా పెట్టినా కానీ వాడి సత్యం లాభం, వాన ఉంటే లాభం. ఓ చూడండి ఎట్టున్నది లొకేషన్. ఓ ఇదంతా ఎటో గుంజినట్టున్నది ఇక్కడ చేప. ఇది కట్టె గుంజి ఎటో ఎటో గాలం ఎట్లా తెంపింది చూడు ఫ్రెండ్స్, గాలాన్ని ఇట్లా ఇట్లా తెంపింది. ఇగో గాలాన్ని మాత్రం గుంజుకపోయింది గుంజుకపోయింది. కట్టి ఇక్కడ పెట్టేసిన ఇక లోపల ఇట్లోని తాడు చూడండి, ఇట్లోని ఇట్లోని ఇక్కడ ఉన్నదంటే అది కర్రెగా ఇక్కడ డిన్నంగా చిన్నగానే ఉన్నది, బాగా పెద్ద ఏం లేదు. ఇక్కడ పట్టుకున్న చుట్టుకున్నది ఇగో ఇక్కడ ఉన్నది. ఇక చూడండి, ఇగో ఒక అత్త ఎవరినో వచ్చిండు కానీ తీసడానికి వీడియో తీసడానికి మన వీడియో తీసడానికి లేరు కాబట్టి తీసడానికి కష్టం అవుతుంది ఒక్క చేత. ఇది ఘోరంగా చుట్టుకున్నది ఫ్రెండ్స్, ఇటు పడ్డది కానీ చుట్టుకున్నది బాగా చుట్టుకున్నది. ఊహు అదే అమ్మ నువ్వు ఇంకా చుట్టుకుంటా పెడితే నేను ఏ నోటి తీయాలా నిన్ను? ఇంతగానో చుట్టుకున్నాక ఇది ఎలా అని చస్తావు ఎలా? ఊహు సావకుండా తీయాలని నేను ప్రయత్నం చేస్తానా. అది ఈ చెట్లలో వేసుడు నాకు కొంచెం నచ్చదు, ఎందుకంటే ఇది ఇలా వచ్చిందా హూహు చచ్చిపోతుంది కదా. అది వరకు కూడా చచ్చింది. పెట్టిన పాయదేమున్నది నేను. అమ్మా రెండు అందాక ఇంకోటి దిక్కద్దాం, ఒక్కటైతే పడ్డది, ఇంకో కాలాన్ని చూసి కద్దాం. ఇట్లా లోపలికి పెట్టినది, ఇక్కడ పెట్టిన దీనికి పడనట్టున్నది అందా చూస్తే పల్ల తుషారున్నది. ఊహు చూడు, ఒక్కటైతే పానం ఉన్నది, పావు కిలో అయితే దొరికింది. పావు కిలోది పడ్డది, పావు కిలో. ఇది మొత్తం చెట్లలో చుట్టుకున్నది బాగా, పిచ్చెట్లు ఉన్నాయి కదా, ఆ పిచ్చెట్లలో బాగా చుట్టుకున్నది అన్నమాట. ఇక మెల్లమెల్లనైతే ఇడిపించిన.
పెద్ద లేదు. ఒక బొమ్మ అయితే కడకు పడి అది కడకు వలగ వల్లే ఏం పడలేదు, చచ్చిపోయి గడ్డకు వచ్చింది కడకు. ఇవి బుట్లేసినాక చూస్తా నేను. అది పెద్దనే అరకిలు ఉంటుంది, అర కేజీ బొమ్మే. ఆ కడకు అది మరి పిచ్చెట్లలో అంత పాయిజన్ లేసిందా మరి ఎట్లా తెలియదు. ఆ చచ్చిపోయి అది అయితే చచ్చిపోయింది, కడకు వచ్చింది. ఇప్పుడు ఆటికే పోదాం. అది ఏమైందో తెలియదు దానికి. ఆ పడ్డది, అది పల్లె కడకు చచ్చిపోయి పడ్డది. ఇగో ఏమైందో చూద్దాం దీన్ని కూడా. ఇగో చూడండి, అర కేజీ అర కేజీ బొమ్మ మంచిగా ఉంది చూడండి. ఎక్కువ ఇట్లా కొయ్యద లెక్క ఉంటే దీనికి అయితే పెట్టేసిన. ఏనుడు చూసుకుంటూ పోదాం. ఇదైతే గుంజింది, దారం అయితే గుంజుకొని పోయిందటు, తీసి పెట్టిందా పడ్డా తెలియదు. ఇగ్గనైతే ఇగ్గిత్తలేదు టైట్గా, దారం ఇక్కడ ఎక్కపోయింది, అటుకనే ఎక్కపోయి పెట్టిందా చేప పడ్డా తెలియదు. ఒక చేప అయితే పడ్డది కానీ చిన్నది, పెద్దగా లేదు. ఇది ఎంత ఉన్నదంటే ఏ గుర్యేనా, ఇది ఏదో ఉన్నట్టు నాకు. ఇది గుర్రే కాదు బిర్రే కాదు, చీ చాలా కాదు, చాలా కూర పడ్డదు, చాలా కూర పడ్డది. నేను తల్లి గిరి పడుతుందా ఫ్రెండ్స్? మంచిగా మింగింది, లట్కన వచ్చింది, లట్కన మింగింది, మింగినాక అది పడ్డది. ఇక చాలా కూర అంట కొద్ది పెద్ద ఉంది. నేను ఏమనుకున్నా గుర్జి అనుకున్నాను, చూసి పడ్డది ఫ్రెండ్స్. ఇక చాలా కాడ అంటారు దీన్ని, ఇక చాలా కూర అన్నమాట. మెత్తగా ఉంటుంది దీని కూర, మంచిగా ఉంటుంది, గుజు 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 ఉంటుంది. ఇది మనకు అవసరం లేదు, మెల్లగా తీసి తీసి పెట్టాలి దీన్ని. అచ్చదట్టు మింగిందో లోపలి మింగిందో దీన్ని మాత్రం వదిలిపెడతా, ఇది మనకు అవసరం లేదు. ఇక్కడ ఈ పరిగెలు కాబట్టి రెండు ఇవే ఇక్కడ పెట్టిన. దీనికి లూజే ఉన్నది, దీని వల్లే. దీనికి లూజ్ ఉన్నది అంటే ఇది వల్లే, ఇది ఇది లూజ్ ఉన్నదంటే దీని వల్లే. టైట్ ఉంటే పడ్డట్టు, లూజ్ ఉంటే పడ్డట్టే. దీన్ని గుంజింది, అబ్బా దీన్ని చచ్చింది ఫ్రెండ్స్. ఇగో ఇక్కడ పెట్టిన కట్టే చెట్లలో పెడితే కంపల్సరీ పడతానే కానీ నోరు తెరిచింది చూడండి, నోరు తెరిచింది, బిర్ర విరిచింది. ఇంకేం చేస్తాం, ఇగో నోరు తెరిచింది, బిర్ర విరిచింది. ఈ చల్లకుండా చ ఇవి కడకు ఇలా పెడితే పడతాయి కానీ చెట్ల పతాకం చెట్ల మీద కనుక అక్కడ నేను దీనికి అడ్డం పెట్టిన, నేను దీనికి అడ్డం. ఇక నోరు తెరిచింది, బిర్ర విరిచింది. ఇంకేం చేస్తాడు, మొత్తం చుట్టుకున్నది. ఇక సచ్చింది పావు కిలో. చి పావు కిలో పది ఉన్నాయి బాగానే బిర్ర విరిచింది ఇది వాడి. ఇవేంది ఇలా పడి రెండు వాడే రెండు గుచ్చినాయి, ఒకటి పాంతో రెండు వాడే రెండు గుచ్చినాయి ఫ్రెండ్స్. ఇక బిర్ర విరిచింది ఇది. ఇంకొకటి ఉన్నది గిడ చూద్దాం. వీళ్ళు అసలు చెట్లలో ఏం చేస్తాయి అంటే అవి చెట్టు చుట్టూ చుట్టుకుంటాయి కదా, గిర్ర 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 తిరిగే వరకు ఆ కథం దానికి.
యా గుంజి ఇట్లా గుంజి పట్టినట్టు అవుతుంది ఆ గాలం. అప్పుడు అది చచ్చిపోయి ఉంటుంది. వీడు ఒకటైతే పెట్టిన ఒకటి పానం ఉన్నది ఒక్కడ చూడండి, దాన్ని చుట్టుకున్నది చెట్టుకి ఎట్లా లోపల కోరి కనబడుతుంది అనుకుంటా, నాకైతే కనబడుతుంది కానీ ఇలా కనబడుతుంది. ఒక్కడ ఒక రిర్రె కనబడుతుంది చూడండి, అది దానికి ఉన్నది. ఇగ్గేది చూద్దాం, ఆ చెట్టుకే చుట్టుకుంది. ఇవి కట్టేది. అబ్బ కొడుకు గుర్యన అయితే ఇగో గుర్యే మట్ట మట్ట ఉన్నది. గిది కావాలి గుర్య అయితే, గుర్యల కూర మస్తు ఉంటుంది. అబ్బా గుర్య, అబ్బో అబ్బో అబ్బో, గుర్యల కూర మస్తు ఉంటుంది. మొత్తం మట్టలు మట్టలు గిట్టుండాలి గుర్యలు. కానీ నేను పిచ్చెట్లా పిచ్చెట్లా పట్టుకొస్తాను దీన్ని, ఎందుకంటే ఇగో ఒకటి మట్ట పడ్డది గుర్య. ఇగో ఇది గుర్య అంటే గిట్ల ఉంటుంది, మట్ట మట్ట ఉంటుంది, సూపర్ ఉంటుంది వీడి కూర. మొత్తం గుర్యలు కావాలి ఇక. ఎక్సలెంట్ మట్టలు, కొర్ర మట్టలు అంటారు, కొర్ర మట్టలు ఎక్సలెంట్ ఉన్నది. ఇదైతే పడ్డది ఒక్కటి. వాడు మా పడతానే కానీ పడ్డకాడికి పానం ఉంటే మంచిగా ఉండదు. చిన్నగా ఉన్నాయి జర, పెద్ద లేవు. నిన్న మంచిగా పడ్డది, పోతు పోతే పడ్డది నిన్న. కానీ అయినా మెల్లగా కిలో అవుతాయి అవి ఇవి. దీన్ని మాత్రం వదిలిపెడతాను, నా బతుకుతో లేదో. గాలానికి పడుడు డేంజరు, పడింది బతకన్నా డేంజరే నాకు తెలిసిన వరకు. ఉరకనైతే ఉరుకుతాను, మురికి నీళ్ళలో ఉన్నది ఇక్కడ ఉరుకుతుంది, పోతాను ఉరుకుతుంది ఇక్కడ పడ్డది. ఎందుకంటే అది బతుకుతా నాకు గ్యారంటీ లేదు, కానీ ఉరకనైతే ఉరుకుతుంది. మరి చెప్తా, దాన్ని బతికితే బతుకుద్ది, ఇక చనిపోతే చనిపోతుంది కావచ్చు. ఉరకనైతే ఉరుకుతుంది, బతుకుతుంది అనుకుంటానా. మెల్లనే తీసిన దానికి గాలం కదా, గాలం వచ్చిందంటే గాలం తీసు కష్టం, తీసింది బతుకుది చక్కగా. ఈ చెక్కిళ్ళకు గిడగిడ పడితే ఏం కాదు, లోపల పడితే డేంజర్. ఓకే ఫ్రెండ్స్, ఇవి అయితే మనకి అలా పడ్డాయి చేపలు అయితే. ఇగో ఇవి బాగలేదు, నాలుగు కలిసి ముప్పావు కిలో, నాలుగు కలిసి ముప్పావు కిలో అయితే కావచ్చు. ఇవైతే పడ్డాయి. ఓకే ఫ్రెండ్స్ బాయ్, రేపటి వీడియోలో మళ్ళీ వచ్చేస్తా. Okay friends bye.